సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
రే పిచ్చిదాన్ని బయటకు వదిలేశారేంట్రా?
ఏం పర్లేదు సార్, ఆ అమ్మాయి చిప్పు సెట్ అయిపోయింది.
చిప్పు సెట్ అయిందా?
లైఫ్ లో ఫస్ట్ టైం దడ పుట్టిస్తున్నాడు రా వాడు.
జాగ్రత్తగా చూడాలని తెలియదురా నీకు?
ఏంట్రా తప్పైపోయింది? నా బంగారు తల్లి ఫోటోని పడేస్తావరా? కళ్ళు కనపడట్లేదు నీకు?
వాడి మీద మిడిమించు పెడతావేందన్నా? ముందు వాడు చెప్పిన పని చేసి చెల్లెమ్మని తెచ్చే పని చూడు, లేకపోతే వాడు అన్నంత పని చేస్తాడు.
వద్దు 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 వద్దు.
బావా, నేను బాబుని.
అయ్యో, ఈడొకడు నా పాలిటి టెర్రరిస్ట్.
ఒకసారి నా డార్లింగ్ ఫోన్ ఇవ్వా, మాట్లాడతాను. ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు బావా.
స్నానం చేస్తుంది.
ఏంటి బావా ఎప్పుడు ఫోన్ చేసినా ఏదో కహానీ చెప్తావు. ఇదిగో ఇప్పుడు కానీ నా డార్లింగ్ ఫోన్ ఇవ్వకపోతే ఇప్పుడు ఇంటికి వచ్చేస్తానా?
వచ్చేసింది, ఇదో వచ్చేసింది. ఇదిగో బాబు పూజతో మాట్లాడాలంట.
పూజ లేదుగా.
నా కాలేజీ అని చెప్పింది నాకు తెలీదా? విను, నువ్వు బాబుతో పూజలా మాట్లాడు.
అయ్యో నేనా?
విను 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 విను, ఏం లేదు, అవును సరే అవును సరే అని మాట్లాడు అంతే, ఇంకేం లేదు.
సరే.
నాతో కాదు వాడితో. బాబు స్నానం చేసి ఫ్రెష్గా వచ్చింది, ఇదిగో మాట్లాడండి.
హలో.
డార్లింగ్, నేను నీ అజయ్ని. ఏంటి స్నానం చేస్తున్నావా?
అవును.
ఫ్రెష్గా ఉన్నావు కాబట్టి నీకు ఫ్రెష్గా ఒక విషయం చెప్పనా?
సరే.
I love you. ఫ్రెష్గా.
అయ్యో అవును.
అవునా డార్లింగ్, నీకు ముద్దివనా?
అయ్యో సరే.
ఏంటి నువ్వు అవును ఓకే సరే అని? ఓ పక్కన బాగున్నాడనా? అయితే ఓ పని చేద్దామా, ఏదైనా లాజికల్ ప్రేమించుకుందామా? ఏంటి మాట్లాడు? పోనీ సాయంత్రం డిస్కోకి వెళ్దామా? అక్కడ తెల్లార్లు డ్యాన్సులు చీకట్లో రొమాన్సులు చేసుకోవచ్చు. ఓకేనా?
ఓకే.
ఓకేనా? అయితే మా ఇంటి పక్కన డిస్కోకి వచ్చేసేయ్ సాయంత్రం. వెయిట్ చేస్తుంటాను ఫ్రెష్గా. Love you.
Thank you. ఏమన్నాడు
I love you.
తరువాత?
ముద్దు.
ఇది ఒకటి. ఇంకేమన్నాడు?
సాయంత్రం డిస్కోకి రమ్మన్నాడు.
నువ్వేమన్నావు?
మీరేగా అన్నిటికీ సరే ఓకే అవును అనమన్నారు, సరే అన్నాను.
ఏయ్ కొంప ముంచేసావు, ఇప్పుడు డిస్కోకి వెళ్తావు వాడితో? ఇంక తప్పదు, వెళ్ళు. డిస్కో ముసుగేసుకోవే.
వద్దండి, నాకు భయం వేస్తుంది, వెళ్ళిపోదామండి.
ఇదిగో
బావా పూజ ఎక్కడ?
ఇదిగో.
నా డార్లింగ్ నా కోసం బుర్కాలో వచ్చిందా? అయినా నా ముందు సిగ్గెందుకు బావా డార్లింగ్కి?
అయ్యో, వద్దు, వద్దు, వద్దు. నా చెల్లిని పాలు పోసి కాదు పరువుతో పెంచాను. పెళ్లికి ముందు ఎవరైనా చూస్తే బాగోదు, ప్లీజ్.
ఎక్సలెంట్. రేపు పెళ్లిలో అందరూ ఎగతాళి చేస్తారనే కదా?
అవును.
You are too intelligent బావా. పరువుకే బుర్కా వేసి తీసుకొచ్చావు.
అంతే మరి.
నువ్వు సూపర్ బావా. పద డార్లింగ్, మనం వెళ్ళి డాన్స్ చేద్దాం.
ఓ తీసుకెళ్ళిపోతున్నాడే, తీసుకెళ్ళిపోతున్నాడే.
సరే డాన్స్ చేద్దాం.
సరే.
అయ్యో అయ్యో,
ఈ వయసులో వదినమ్మకు ఇన్ని కష్టాలా? బురకా చాటు ఇంత నరకమా? ఆహా.
ఓసారి బుర్కా తీయొచ్చు కదా?
వద్దు, వద్దు, వద్దు.
ఓ అందరు చూస్తారనా? పద చీకట్లకి వెళ్ళి రొమాన్స్ చేసుకుందాం. పద.
వద్దు.
అన్నా లైఫ్ చీకటైపోతుంది.
రేయ్, వాటి కాదు వీడిని చంపేస్తే ఒక పని అయిపోద్ది. ఏదో ఒకటి చేయండి రా.
ఫోన్లో ముద్దంటే ఓకే అన్నావు కదా?
అయ్యో, వద్దు.
అయినా పక్కొచ్చాం కదా, ముద్దే కదా ఇచ్చేయచ్చు కదా. అనవసరం కంగారు పడతావు ఎందుకు?
హోమ్ మినిస్టర్ కొడుకుని కొడతారా? ఎంతో ధైర్యం ఉండాలి. అడ్డమైన ప్లేస్లకి బైక్ మీద తిరగాల్సిన కర్మ నీకేంట్రా? ఇన్ని కార్లు ఉండగా.
ఈ ఏజ్ లో బైక్ లో తిరగడమే క్రేజ్ డాడీ.
అందుకే బుర్ర పగిలింది.
పోన్లేండి మావగారు, బాబుని కొట్టినోడి సంగతి నేను చూసుకుంటానుగా.
అవసరం లేదు, వాడు నేనే పట్టుకుంటా.
వాడెవడో నీకు తెలుసా?
వాడెవడో నాకు తెలియదు కానీ వాడి దగ్గర వస్తున్న వాసన మాత్రం నాకు తెలుసు. చచ్చిపోయిన ఎలక్కంపు కొడుతుంది. సమస్య లేదు అని పట్టుకుని తిడతా.
రేయ్, కొంచెం దూరంగా ఉండండి. వాడు మీ వాసన ఈజీగా పట్టుకుంటాడు. అంత దరిద్రంగా ఉంటుంది మీ వాసన.
బాబుకు ఒక వారం బెడ్ రెస్ట్ అవసరం. సో ఈ పెళ్లిని పోస్ట్ పోన్ చేసుకోవడం బెటర్.
మమ్మీ.
సరే డాక్టర్ నరసింహ, ఏమంటావు?
అదే
అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాక ఇప్పుడు అలా అంటే ఎలా సార్?
అవును కుదరదు.
ఏంట్రా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
చిన్న టచ్ ఇచ్చానన్నా.
తేడా జరిగితే నీ పుచ్చ పగలు. అలాగే మావగారు, బాబు వస్తాను. మీరు ఎలా అంటే అలా.
సారీ అంజలి, మనం ఎంజాయ్ చేయాల్సింది వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. సారీ అంజలి.
పూజ కనిపించలేరా?
పూజ కనిపించట్లేదా?
అమ్మా.
ఏంటి
ఎంత కంగారు పడ్డామో తెలుసా?
దేనికి?
దేనికంటదేంటి?
ఓహో, పారిపోయానని కంగారు పడ్డారా?
అంత సీన్ లేదమ్మా.
నేను పారిపోవాలనుకుంటే 2 నిమిషాలు పట్టదు. ఏదో నా వల్ల ఎఫెక్ట్ అయ్యాడని ఉన్నా.
ఏంటి ఓవర్ అవుతున్నావు? ఏంటి
ఏంటి ఏం చేస్తారు?
రే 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 రే, ఆగండి రా. సారీ, మా వాళ్ళు కొంచెం ఆవేశపడ్డారు. You carry on with music. Carry on.
ఆవేశం కదా బా, అలా మారుతుందేంటి?
ఏ నోరు మూసుకోండి రా.
ఏయ్ హలో,
ఏంట్రా చిట్టికేసి పిలుస్తుంది?
నేను ఇక్కడ ఉండాలంటే నాకు 3 డిమాండ్స్ తీర్చాలి.
ఏయ్, దీన్ని ఎత్తుకొచ్చిన సంగతి మర్చిపోతుందిరా ఇది.
నువ్వు ఉండరా. ఏం డిమాండ్స్ తల్లి?
ఫస్ట్, నా పప్పి నాకు కావాలి.
పప్పి అంటే మీ కుక్క పిల్ల
కాదు, నా టెడ్డీ బేర్.
ఇదిగో ఉంచుకో.
ఏ ఛీ, నేను అడిగేది నా బెడ్రూమ్లో ఉండే నా పప్పి.
నువ్వు ఉండరా. ఏమమ్మా, మమ్మల్ని పట్టించే ప్లాన్ ఏమైనా చేస్తున్నావా? దీనికన్నా నువ్వు పారిపోవడమే బెటర్.
సెకండ్, నెక్స్ట్ మంత్ నా ఎగ్జామ్స్, నా చేత ఎగ్జామ్స్ రాయించాలి. థర్డ్, ప్రతి శుక్రవారం నేను లక్ష్మీదేవి గుడికి వెళ్ళడం అలవాటు, అక్కడికి నన్ను తీసుకెళ్ళాలి.
ఏయ్, నువ్వేమైనా పిక్నిక్ వచ్చాను అనుకుంటున్నావా?
డిమాండ్స్ ఒప్పుకోకపోతే నేను ఇక్కడి నుంచి ఏ రాత్రో జంప్ అయిపోతాను.
కూల్గా ఆలోచించు, రేయ్, రాత్రంతా దీనికి ఎక్కడ కాపలా కాస్తావరా?
తర్వాత చూద్దాం.
రిస్క్ లేకుండా మన పని జరగాలంటే ఆ చెప్పింది వినడం బెటర్. అయినా పక్కనున్న లక్ష్మీదేవి గుడికే కదా అడిగింది, ఇంకా ఏ తిరుపతి షిరిడి అడుగుంటే మనం సచ్చేవాళ్ళం.
సరేరా, కానీ ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి ఎవరు తెస్తాడు అవన్నీ?
అదే.
బోయవాని వేటుకి గాయపడిన.
పెట్టుందారా?
ఖాళీ పెట్టుందన్నా.
నువ్వే పెట్టుకో.
ఇదిగో నా దగ్గర ఉంది.
ఏయ్, ఎవర్రా నువ్వు?
చూస్తే కనపడట్లా? గ్యాస్.
చల్ జా.
ఏ ఆగాగు, ఎవరు నువ్వు?
Gas madam.
గ్యాసా? ఎవరు బుక్ చేశారు?
దీంట్లో సైన్ చేయండి మేడం.
సైనా?
ఏ మేడం బాగా నీరసంగా ఉన్నారు, గ్యాస్ లేదని భోంచేయలేదా?
గ్యాస్ లేదని కాదు, పాప లేదని.
పాప స్కూల్కి వెళ్ళిందా?
లేదు, ఎవరినో ఇష్టపడిన వాడితో వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఆ ఫోటోలు చూసి బతుకుతున్నాం.
ఏది ఈఎంఐ?
అవును, నీకు తెలుసా?
చూసా.
ఎక్కడా?
బోరబండలో గ్యాస్ బండ్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు చూసా.
అవునా, ఏం చేస్తుంది?
క్లోజ్ గా అబ్జర్వ్ చేస్తే ఏడుస్తుంది. అమ్మ కోసమా అని అడిగా, కాదు బొమ్మ కోసం అనింది. ఏదో టెడీ బేర్ లేకపోతే భోంచేదంట కదా.
అవును, దానికేమో ఆ బొమ్మ అంటే ఇష్టం, మాకేమో అదంటే ఇష్టం. ఒక్క నిమిషం ఉండు, ఈ విషయం వాళ్ళ అన్నయ్యకి తెలిసిందనుకో, నువ్వు చూసావని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
హలో,
గ్యాస్ అబ్బాయి వచ్చాడండి.
ఓసి పిచ్చి బొమ్మ, ఫోన్ పెట్టాయి.
అది కాదండి.
పెట్టాయి.
బాబు, నువ్వు ఒక 10 నిమిషాలు ఉండు, ఆయన ఇంటికి వచ్చేస్తారు. అప్పుడు నేను ఆయనకి డైరెక్ట్ గా ఈ విషయం చెప్తాను.
అంటే నేను ఎక్కువసేపు అంటే నా ఉద్యోగం పోద్దండి.
బాబు please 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 please.
ఓ, బొమ్మ లేకపోతే బోవదందని మీరు బాధపడుతున్నారా?
అవును,
అయితే ఒక పని చేద్దాం, బొమ్మ మీరు నాకేమండి, నేను తీసుకెళ్ళిస్తా.
అయితే సరే, ఒక్క నిమిషం ఉండు, ఇప్పుడే వచ్చేస్తాను.
ఇదిగో బాబు, పూజని చక్కగా భోంచేయమని చెప్పు.
మీరెంత కేర్ టేకరు.
నువ్వు మాత్రం టేక్ కేర్ బాబు. Thanks బాబు.
అలాగే.
నువ్వు సిలిండర్ అబ్బాయివి కాదు, సాక్షాత్తు ఆ షిరిడి సాయిబాబావి.
ఓకే.
Thank God. రండి రండి, భోజనం వడ్డిస్తాను.
నాకు ఆకలి లేదు.
పూజ తిందో లేదో అని మీకు ఆకలిగా లేదు కదా, పూజ ఈరోజు హ్యాపీగా తింటుంది.
పూజ భోంచేయడం ఏంటి?
అవునండి, గ్యాస్ సిలిండర్ అబ్బాయికి పూజ గురించి తెలుసంట. ఇప్పుడే టెడ్డీ బేర్ ఇచ్చి పంపించేశాను.
ఎప్పుడు?
ఇప్పుడే మీ ముందరే వెళ్ళిపోయాడు.
నా ముందు వెళ్ళిపోయాడంటే పిచ్చిదానా? వాడు ఇక్కడ వచ్చాడంట్రా.
హలో వెంకీ, ఎక్కడున్నావురా?
హలో
ఇంటికి ఎప్పుడు వస్తావు?
నేను సేఫ్గానే ఉన్నాను నాన్న, మీరెలా ఉన్నారు?
ముందు వాడు తిన్నాడో లేదో అడగండి. ఒరే వెంకీ, భోంచేసావా?
నేను భోంచేశానమ్మా.
ఇదిగో ఆ నరసింహగాడు వచ్చి ఇల్లంతా సామాన్లు సర్దించి వెళ్ళాడు. నువ్వు ఎక్కడున్నా ఇంటికొచ్చేరా. ఈ గొడవలేవు నాకు అర్థం కావట్లేదురా.
అమ్మా, అన్నయ్య.
సారీరా, నువ్వు ప్రవీణ్ ఎంతగా ప్రేమించుకున్నారో నాకు తెలుసు. నా వల్లే నీ పెళ్లి చెడిపోయింది. నువ్వు అనుకున్న వాటితో నీ ముహూర్తాలు పెట్టించే వరకు నేను ఆ ఇంటికి కొడుకుని కాదు, నీకు అన్నయ్యని కాను. Sorry once again. అన్నయ్యని వద్దని అడిగానని చెప్పు. Take care.
Sorry.
ఎందుకు?
నా వల్లే ఇదంతా జరిగింది కదా.
ఏ చిచి, అదేం కాదులే.
మీ ఇంట్లో వాళ్ళందరూ నాకు తెలుసు. మీ బెడ్రూమ్ కూడా చూశాను తెలుసా?
అవునా?
అవును, చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యామిలీ. నువ్వు చాలా లక్కీ. నాకు అలాంటి పెద్ద ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం. కానీ నేను చాలా అన్లక్కీ. చిన్నప్పుడే మా అమ్మ నాన్న యాక్సిడెంట్లో పోయారు. నాకన్నీ మా అన్నయ్యే.
సరేలే, ఈ టెడీ బేర్కి నీకు సంబంధం ఏంటి?
మా అమ్మ నాకు ఇచ్చిన గిఫ్ట్. మా అమ్మ గుర్తుగా ఇది ఎప్పుడూ నాతోనే ఉంటుంది.
అదా మ్యాటరు. ఆ రాజేష్ గారితో జాగ్రత్త. రెండు పెగ్గులు దిగిన తర్వాత పప్పికి పాపకి తేడా లేకుండా పోద్దాడికి. జాగ్రత్త.
రాయ్, ప్రవీణ్ అనేవాడు ఇక్కడ జాబ్ చేస్తాడు. ఎక్కడ్రా?
తను మానేసి వెళ్ళిపోయాడు సార్.
రాయ్, సిటీ అంతా గాలించామన్నా, పెళ్లి కొడుకు ఎక్కడా దొరకలేదు.
ఆడు చెల్లెమ్మని పంపడు కదన్నా, మరి ఎట్లా?
ఏ అవ్వా, బాగున్నావా?
బాగున్నాను బాబు. కోడలి పిల్ల లక్ష్మీదేవిలా ఉంది.
ఓ తొందరపడి కమిట్ అయిపోయి కొబ్బరికాయతో హారతలు ఇచ్చేకు. ఈ అమ్మాయి జస్ట్ నా ఫ్రెండ్.
జోడు బాగుంటే అన్నానయ్యా.
పర్లేదులేవా?
పర్లేదు, 2 కొబ్బరికాయలు ఇవ్వు.
రెండు కొబ్బరికాయలు ఎందుకు?
ఒకటి నీకు, ఒకటి నాకు.
నేను గుడికి తీసుకొస్తానన్నాను కానీ గుడి లోపలికి వస్తానని చెప్పలేదుగా.
ఏ, నీకు దేవుడంటే నమ్మకం లేదా?
నో, నేను దేవుణ్ణి నమ్మను, గుడిలోకి రాను.
అదే దేనికని?
ఈ దేవుడు నా లైఫ్ పైన దెబ్బ కొట్టాడు.
ఎలా కొట్టాడు? అసలేం జరిగింది?
ఆ రోజుల్లో నేను బాగా చదివేవాణ్ణి. లాస్ట్ బెంచ్లో కూర్చున్న బెస్ట్ స్టూడెంట్ని, ఫస్ట్ స్టూడెంట్ని. సడన్గా ఎగ్జామ్స్ వచ్చాయి. నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలని అడ్వాన్స్గా వెళ్ళి కొబ్బరికాయ కూడా కొట్టాను.
తర్వాత?
ఆ రోజు ఎగ్జామ్ మొదలైంది. ఎగ్జామ్ బాగా రాయాలని ఎగ్జామినేషన్ సెంటర్ బయటకు పరిగెత్తాను.
అదేంటి, ఎవరైనా పరీక్ష హాల్లో రాస్తారు కానీ బయట రాస్తారా?
నో, ఆవు పైన వ్యాసం రాయమని ఆ రోజు క్వశ్చన్ పేపర్లు అడిగారు. నేను వెళ్ళి ఆవు పైన వ్యాసం రాసుకుని ఎగ్జామినేషన్ సెంటర్కి తీసుకొచ్చేలోపు ఎగ్జామ్ అయిపోయింది. నేను ఫెయిల్ అయిపోయాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను దేవుణ్ణి నమ్మను, గుళ్ళోకి రాను.
అప్పుడు నువ్వేం చదువుతున్నా?
Second class.
బోడి రెండో క్లాస్, దానికో పెద్ద ఫ్లాష్ బ్యాక్. నువ్వు గుళ్ళోకి వస్తే ఎంత, రాకపోతే ఎంత, టెంకాయలో టెంకి. హే పద.
నేనింత విషాదంగా చెప్పినా ఈ అమ్మాయి ఫీల్ అవ్వలేదంటే ఇన్ని రోజులు మనమే ఎక్కువ ఫీల్ అయ్యామా?
వెంకీ రా.
వచ్చేసా.
ఓం గౌరీ మిమాయ సలిలాని తక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవుషే. గోత్రం చెప్పండమ్మా.
పూజ.
పేరు కాదమ్మా, గోత్రం చెప్పండి. మిమ్మల్నే.
పూజ.
భరద్వాజ గోత్రం.
భరద్వాజ గోత్రోద్భవస్య నరసింహ.
ఎక్కడున్నాయో మేమేనా?
ఏంటి పూజ పూర్తి కాకుండానే లాక్కొచ్చావు?
అక్కడుంటే నాకే ఇది పూజ.
అదేంటి?
అక్కడ మీ అన్నున్నాడు.
అన్నయ్య ఎక్కడా?
ఏంటి నువ్వు ఇప్పుడు వెళ్ళి మీ అన్నయ్య కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటావా?
చెప్పడం మర్చిపోయాను, మా అన్నయ్యకి ప్రతి శుక్రవారం గుడికొచ్చే అలవాటుంది.
నీకేమో తిక్క.
కానీ ఇప్పుడు నేను హారతి ఎలా తీసుకోవాలి?
సరే సరే, నువ్వు హారతి తీసుకోవాలి అంతేగా.
అమ్మా హారతి తీసుకోండి. ఏకధా బ్రహ్మణముపహరతి.
పూజ.
వదినా!
పూజ అయిపోయింది, హారతి తీసుకో.
ఏంటి మళ్ళీ పెట్రోల్ అయిపోయిందా?
కామెడీలొద్దు, నీకు ఐస్ క్రీమ్ తినిపిద్దామని. దిగో.
బాగున్నా అన్నయ్య?
ఏయ్, నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు ఇప్పుడు?
నువ్వు ఇచ్చిన ఐడియాతో షాప్ కూడా పెట్టేశాను.
ఇది నీ ఇచ్చిన ఐడియాతోనా?
ఆ, ఆ.
ఈ షాప్ నీదా? అరే బాబ్, కంగ్రాచులేషన్స్. చూసావా నా ఐడియాలు ఎంత బ్రహ్మాండంగా పనికి వస్తున్నాయో?
టూ మచ్ తెలుసా?
ఏ అప్రిషియేట్ చేయి, నువ్వు సూపర్ రా.
రండన్నా. ఏ ఫ్లేవర్?
వెనీలా.
రెండు బట్రా.
అలాగే అన్నా.
ఏంటి మీ అన్నయ్యని చూసేసరికి మీ ఇల్లు గుర్తుకొచ్చిందా?
కాదు, జరిగిన గొడవ గుర్తొచ్చింది.
సరేలే, ఇప్పుడు మీ అన్నయ్య దేవుణ్ణి ఏమని ప్రార్థించుకుంటాడో తెలుసా?
నేను దొరకాలని.
కాదు కాదమ్మా, నేను దొరకాలని.
తీసుకోండి అన్న.
Thank you రాదంబి.
ఓకే అన్న.
మరి చెల్లెల్ని లేపుకెళ్తే ఏ అన్నయ్యైనా ఊరుకుంటాడా?
నా బాడీలో గజం లోతు బుల్లెట్ దింపాడు మీ అన్న, చచ్చిపోబోయాను. మర్చిపోయావా? ఏదో కెపాసిటీ ఉన్న కురాను కాబట్టి సేవ్ అయ్యాను, లేకపోతే దోలు తీరేది.
ఇంత దూరం రావడానికి కారణమే మీ వాళ్ళు.
మా వాళ్ళ
కోడలని కేక్ అని తెగ కన్ఫ్యూజ్ చేశారు. సూసైడ్ వరకు తీసుకెళ్లారు.
కేకు కోడలా? నా ఆస్థానంలో నాకు తెలియకుండా ఇంత కథ జరిగిందా? వామ్మో! కానీ నేను నీకు ఒక విషయంలో thanks చెప్పాలి. ఎన్నో సంవత్సరాల తర్వాత నీ వల్ల గుడి లోపలికి వెళ్ళాను. Thank you.
ఎక్కడన్నా గొడవ జరిగితే విడిపోతారు. ఈ గొడవ వల్ల మనిద్దరం కలిసాం. లాజిక్ ఎలా ఉన్నా అంతా మ్యాజిక్లా ఉంది.
ఏయ్ పిచ్చా!
ఏంటి భయపడ్డావా?
నా స్వార్థం కోసం ఆ అమ్మాయిని ఎత్తుకొచ్చేసాను. ఇప్పుడు ఆ అమ్మాయి దృష్టిలో నేను పాతాళ భైరవిలో మాంత్రికుడు టైపు.
మంచోడని నన్ను కాపాడినప్పుడే అర్థమైంది. కానీ ఇంత మంచోడని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది.
జులాయిగా తిరుగుతూ లైఫ్లో సెటిల్ కానీ నేనెక్కడా, ఆ అమ్మాయి ఎక్కడా?
తనతో గడిపిన వారం రోజుల్లోనే నేను వెంకీని ఇష్టపడుతున్నానేమోనని భయమేస్తోంది.
ఆ అమ్మాయికి నీ మీద ఉన్న ఒపీనియన్ గురించి అడగట్లేదురా, నీకు ఆ అమ్మాయి మీద ఉన్న ఒపీనియన్ గురించి అడుగుతున్నావు.
ఏంటి అలా చూస్తున్నా? Yes, I think I'm liking him. అవును, అతనే నేను ఎదురు చూసిన రాజు.
అయిపోయాడు రా.
నా డార్లింగ్ చూడలేదు కదా, రా చూపిస్తా.
చూడలే. అలాగే వీడికన్నీ అంజలి పలికి.
పదా
పద పద పద. అన్న బాబు వచ్చాడు. బాబు
నేను లేనని చెప్పారా?
ఆడొచ్చింది పాప కోసం.
డార్లింగ్, డార్లింగ్,
అరే రే, ఏంటి బాబు చెప్పకుండా హఠాత్తుగా?
పూజ గురించి ఎప్పుడు అడిగినా కాదు లేదు అదిగో ఇదిగో అంటున్నావు కదా, అందుకే సడన్ గా సర్ప్రైజ్ ఇద్దామని వచ్చాను.
అదే పూజ ఇంట్లో లేదుగా.
సార్
ఏమైంది?
ఈ అమ్మాయి ఎవరు సార్?
నా డార్లింగ్.
నా చెల్లి
పడింది నాకు చిల్లి. అవును, ఈ అమ్మాయి ఇప్పుడు ఎక్కడుంది సార్?
గుడికి వెళ్ళిందండి.
ఎన్ని రోజుల క్రితం సార్?
ఎన్ని రోజుల క్రితం ఏంటి?
అదే ఎప్పుడు వెళ్ళిందని.
ఇందాకే వెళ్ళిందండి.
నాయన మన గుడికి వెళ్దాం రండి.
బాబు గుడికి వెళ్ళి అక్కడి నుంచి కాలేజీకి వెళ్తానని చెప్పింది. మీరెందుకు అనవసరంగా గుడికి వెళ్ళడం? ఇంటికి సాయంత్రం రాగానే పంపిస్తానుగా.
సరే నేను ఇంటికి వెళ్తా, పూజ ఇంటికి రాగానే పంపు బావా.
పంపిస్తాను అంతే.
పద పదండి.
మీరు వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
గుడికి వెళ్ళింది.
గుడికే మీరు వెళ్ళండి, పంపిస్తాను.
ఓకే
నన్ను పూజను అస్సలు కలవనీడి నరసింహ.
ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా బాబు.
నీకేమైనా ప్రాబ్లమా?
నో, నాకేం ప్రాబ్లం లేదు.
Let's go.
ఎక్కడికి?
కళాశాలలో.
మా ఇంటికి తప్ప ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు.
పూజ, పూజ.
నా లవ్వర్కి ఎంత మెంటల్ వెద పుట్టాడు. వీడు గనక నాకు పుట్టున్నట్టయితే ఉగ్గుపాలలో సైనైడ్ వేసి తాపించి చెప్పేసేవాడిని.
కుదరదని చెప్పానా?
హాయ్ పూజ.
హాయ్.
నా చెల్లి.
హాయ్.
హాయ్. ఇతనెవరు?
ఇతను
నేను పాప గారి డ్రైవర్ నండి.
ఇతను పెద్ద రింగ్ మాస్టర్.
ఇతను నీకు కూడా తెలుసా?
తెలుసు.
ఎలా?
నన్ను కూడా డ్రైవ్ చేస్తాడు.
ఓ, మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. Good good.
ఎక్స్పీరియన్సే కాదు, పెద్ద ఎక్స్పర్ట్ కూడా.
ఆహా. ఏంటి పూజ ఎక్కడున్నావు? Any problem?
Examination centre మార్చమని అడుగుతుంటే కుదరదంటున్నారు.
అవును బాబు, రూల్స్ ఒప్పుకోవు.
ఓ, రూల్స్ ఒప్పుకోవా? నిన్ను ప్రిన్సిపల్ నుంచి వాచ్మెన్ గా మార్చేస్తే రూల్స్ ఒప్పుకుంటాయా?
వద్దు, నేనే మార్చేస్తాను బాబు.
పూజ, చూసావు నా పవరు?
చాలా thanks.
మన మధ్య thanks ఏంటి పూజ, నిన్ను చూడాలనిపించింది వచ్చేసాను. పద, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను.
వద్దు, అన్నయ్య చూస్తే మిమ్మల్ని డ్రైవర్ గా వాడుకున్నానని ఫీల్ అవుతాడు.
కరెక్ట్, మా బావకి ప్రెస్టీజ్ ఫీలింగ్ ఎక్కువ. డ్రైవర్ మేడం ఇంటి దగ్గర జాగ్రత్తగా డ్రాప్ చేయి.
మీరు నా డ్రైవింగ్ గురించి కాస్త చెప్పండి సార్.
చాలా సేఫ్టీ డ్రైవర్, సేఫ్టీ డ్రైవర్. మనం వెళ్దాం పదండి.
బాయ్ పూజ.
బాయ్.
Bye bye.
సేఫ్టీగా డ్రైవ్ చేయి బాబు.
పోవాయ్.
Safety safety. మిమ్మల్ని వెంకటప్ప నాయుడు, వెంకటప్ప నాయుడు, వెంకటప్ప నాయుడు, వెంకటప్ప నాయుడు, వెంకటప్ప నాయుడు.
నెమ్మదిగా డాన్స్ చేస్తున్నప్పుడు డిస్టర్బెన్స్ ఉంటా తెలుసా? ఏంటి అరుపులు?
డిస్టర్బెన్స్ గా ఉంటుందా? చా, ఇలా రారా. డాన్స్ చేస్తావేంట్రా నువ్వు?
కానీ మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేను.
ఓహో, మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేవేంట్రా నువ్వు? నేను మ్యూజిక్ వేస్తా, నువ్వు డాన్స్ చేయరా? అదే అదే మన్మథ రాజా, మన్మథ
Wait wait, music.
ఓ music. Manmatha రాజా, మన్మథ రాజా, మన్మథ రాజా.
ఎందుకు కొడుతున్నారు సార్ వాడిని?
ఓహో, ఏమైందో నీకు చెప్పాలరా?
ఏం లేదు సార్, ఎందుకు కొడుతున్నారు?
ఏమైందో నీకు చెప్పాలరా? నీకు చెప్పాలరా? నీకు చెప్పాలరా?
ఏమైంది సార్, ఎందుకు కొడుతున్నారు?
ఏంటమ్మా ఇలా రా. అమ్మో, నిన్ను కొడితే నేను చచ్చిపోతాను రా. నువ్వే కొట్టుకోరా కొట్టుకో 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 కొట్టుకో.
సార్.
తొక్కుతారా నిన్ను, తొక్కుతా, తొక్కేస్తా.
వద్దు సార్, వదిలేండి సార్, మీకు దండం పెడతా సార్, వదిలేండి సార్, సార్ సార్ వద్దు సార్.
వెళ్ళిపో.
అమ్మా
కొంప గుల్ల చేస్తారా వాడేడి?
అయ్యో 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 అయ్యో.
ఏరా వెంకటప్పయ్య నాయుడు, నువ్వు నాకు అందవురా. చేయి తీసురా, చేయి తీసురా.
ఎందుకు?
పెట్టు. ఏరా నువ్వు భాస్కర్ రా, నువ్వు భాస్కర్ రా, భాస్కర్ రా నువ్వు.
అయ్యో అమ్మా, అయ్యో సార్, ఇది హోమ్ మినిస్టర్కి తెలిస్తే బాగుండదు సార్.
చేయి తీసి అక్కడ పెట్టు. ఏ పీకుతాడు హోమ్ మినిస్టర్. రేయ్, ఆ హోమ్ మినిస్టర్ గారిని మర్డర్ చేసి ఆడి శవం ముందు అంజలిని రేప్ చేస్తాను రా, రేప్ చేస్తా.
అయ్యో
కొట్టుకుంటున్నావేంట్రా? నీది కర్నూలా, దానికి పెచ్చెక్కిందా, దానికి చిప్పు తప్పిందా?
ఇంచుమించు సార్. అంతే.
నువ్వు రావే రా.
సార్ ఆపండి సార్, ఆపండి.
ఏంటే నువ్వు రారా.
అయ్యో
ఏంటి నీకు చిప్పు తప్పిందా? నువ్వు కొంపలోకి వచ్చాక నా చిప్పు తప్పిందే, చంపేస్తాను నిన్ను.
అయ్యో అయ్యో.
రే నిజం చెప్పండి రా, మీరిద్దరు లవర్సేనా?
సార్ వాళ్ళిద్దరు నిజంగానే లవర్స్ సార్.
రేయ్ మీరు నోరెత్తారంటే చెప్పు తీసి కొట్టేస్తారు రాస్కల్స్. మీరు అక్కడే ఉండండి. మీ ఇద్దరు లవర్సేనా? దగ్గరండి, దగ్గరండి. దాన్ని నువ్వు కౌగలించుకో, కౌగలించుకో, ముద్దు పెట్టుకో.
బాగుంది
నన్ను కాదురా దాన్ని పెట్టుకోవా, పెట్టుకో, పెట్టుకో.
సార్, బాగు. Okay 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 okay.
Okay, now I'm satisfied. మీ ఇద్దరు లవర్సే, వెళ్ళిపోండి.